సార్వత్రిక ఎన్నికలు ఇరవై ఇరవై నాలుగు సమీపిస్తున్న నేపథ్యంలో ఆదివారం జిల్లా సరిహద్దుల్లో క్రియాశీలకంగా పనిచేస్తున్న సురుటుపల్లి అంతర్రాష్ట్ర చెక్పోస్టులను తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఐఏఎస్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం సిబ్బందికి అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాల గురించి తెలుసుకుని ఇంకా అవసరమైన వాటిని సమకూర్చాలని పుత్తూరు డీఎస్పీ శ్రీనివాసరావుకు ఆదేశాలు సూచించారు. తమిళనాడు సరిహద్దులో ఉన్నందున ఇంకా మెరుగైన సలహాలు సిబ్బందికి వివరించారు. పక్క రాష్ట్రం నుంచి జిల్లాలోకి అక్రమంగా ఏమీ రాకూడదు, జిల్లా నుంచి పక్క రాష్ట్రానికి ఎలాంటి అక్రమ రవాణా జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటూ అదే సమయంలో స్వీయ రక్షణ చర్యలు పాటిస్తూ ఇరవై నాలుగు బై ఏడు అప్రమత్తంగా ఉంటూ ఖచ్చితత్వంలో ప్రతి వాహనాన్ని తనిఖీలు చేయాలని అన్నారు. మరింత సమర్థవంతంగా చేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలోని నాగలాపురం తహసీల్దార్ D Narasimhulu, M P D O P M K Babu, V R O Nagabhushanam, D T Venkata Subbaiah, S A Obaiah తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎవ్రీ వెహికల్ చెక్ చేస్తారా? Every vehicle. Every vehicle
Twenty four hours three షిఫ్ట్ల మీద సిఏపిఎఫ్ కూడా త్రీ షిఫ్ట్, ముగ్గురు ఎస్ఐల్ని
ఉన్నారు కదా, రిసోర్సెస్ ఉన్నాయి కదా. సరే, ఓన్లీ దీనికోసం పెట్టారు. ఒకసారి రివ్యూ చేసుకోండి, because ultimately serve purpose.
ఎస్ పోలీసులు కూడా Separate
Basic toilet అన్ని ఇక్కడ
ఉన్నాయి.
రూల్ ఉందా?
అకామిడేషన్ పాయింట్
because ఇంకా సమ్మర్ కదా, మే దాకా ఇంకా పెరుగుతుంది. సో అదే విధంగా చూసుకోండి. ఎనీథింగ్ టాక్ టు ఎస్పీ. నేను కూడా ఏదైనా ఉంటే మాట్లాడుతూ సవాల్ సో చూసుకోండి.
R T R T
commercial tax అయితే జిఎస్టీ, ఇది ట్రాన్స్పోర్ట్ మూడేనా?
yes mining mining agriculture.
ఎక్కడ మీరు? మీరు కూడా షిఫ్ట్లో ఉన్నారా? షిఫ్ట్లో షిఫ్ట్లో ఉన్నారా? ఇప్పుడు twelve hours, eight hours, twenty four hours నువ్వు ఎప్పుడు ఉంటావు? One day one day ఉండాలి కదా. Immediate check post already surveillance ఉంది కదా, మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఎందుకు పెట్టడం? వేరే చోట పెట్టండి.
మూడు చోట్ల కూడా అలాగే ఉంది. మూడు చోట్ల కూడా.
మరి లా- లాభం లేదు కదా. ఎస్ఎస్బి అండ్ చెక్ పోస్ట్ కలిపి ఉండడం వల్ల లాభం లేదు కదా. బార్డర్లో ఉండాలి కానీ సేమ్ పర్పస్ కదా, వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. ఇది షిఫ్ట్ చేయండి.
ఒకటి చాలులే అందరూ.
Wherever don't have integrated check post, possibility ఉందో.